హాయ్ ఫ్రెండ్స్, మన స్మిత స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారండి? అంతా బాగున్నారా? నాకు కొంచెం ఫేవర్గా ఉండటంతో నిన్న స్టోరీ ఇవ్వలేకపోయాను. ఈరోజు ఇస్తున్నాను, ఫాలో అయిపోండి. నేను ఎందుకో మనసు బాగలేక రాయలేకపోతున్నాను. అప్పుడప్పుడు వెనక్కి నెట్టేస్తుంటాను, ఏమీ అనుకోకండి. సరే, ఇక స్టోరీలోకి వెళ్దామా? మధు మురళీ రవం నాలుగవ భాగం. నిన్ను ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు బాబు? మేము నిన్ను నువ్వు అడగకముందే ఇష్టపడ్డాం. ఇప్పుడు నువ్వే స్వయంగా అడిగావు. ఇంకా కావలసిందేముంది? మాకు ఏమీ అభ్యంతరం లేదు బాబు. మాకు మా అమ్మాయిని కష్టపెట్టకుండా ప్రేమగా చూసుకుంటే చాలు అంది శారద భర్త నాంచుడు చూసి. అంతే అన్నట్లు తల ఊపాడు ప్రకాశం. అయితే మళ్ళీ తొందరలోనే పప్పన్నం ఉందన్నమాట మాకు. మేం వైజాగ్ వెళ్లే పని లేదా ఇంకా అని హాస్యమాడాడు హరిబాబు. ఉండిపోండి అన్నయ్య, అసలే ఇంటికి పెద్దలుడు మీరు, మీరు లేకపోతే ఎలా అన్నాడు మురళి. అబ్బో, అప్పుడే వరుసలు కలిపేస్తున్నాడే మా తోడల్లుడు గారు అని నవ్వాడు హరిబాబు. మధు వేడిగా పకోడీలు, మిరపకాయ బజ్జీలు వేసి వాటికి తోడు సున్నుండలు పెట్టి తీసుకువచ్చింది. పకోడీ టేస్ట్ అద్భుతం, మిర్చి బజ్జీ అయితే మహాద్భుతం అన్నాడు మురళి. మరీ అంతగా పొగడాల్సిన పని లేదులే బ్రో అన్నాడు హరిబాబు నవ్వుతూ. నేనేం పొగడలేదు, నాకు అలాంటివి చేత కాదు కూడా, నేను నిజమే చెప్పాను అన్నాడు మురళి మధును చూస్తూ. మా మరదలు వంటకి అందరూ ఎప్పుడో గోల్డ్ మెడల్ ఇచ్చారులే, ఇప్పుడు లాస్ట్లో మీరే ఇస్తున్నారు అన్నాడు హరిబాబు. సరే అంకుల్, మీ ఇంట్లో ఫోన్ ఉంది కదా, నెంబర్ ఇస్తే అమ్మమ్మ వాళ్ళు ఎప్పుడు వచ్చేది ఫోన్ చేసి చెప్తాను అన్నాడు. నెంబర్ వేసి ఇవ్వమ్మా అన్నాడు ప్రకాశం. ఓ పేపర్ మీద ఫోన్ నెంబర్ వేసిచ్చింది మధు. మధు తెచ్చిన కాఫీ తాగి బయలుదేరాడు మురళి. అతనితో మాట్లాడాలని ఉంది మధుకి, మురళికి కూడా అలాగే ఉంది. కానీ పల్లెటూరు వాళ్ళు అపార్థం చేసుకుంటారేమో ఆ మాట అడిగితే అనుకుని కామ్గా లేచి బయలుదేరాడు. మధు కళ్ళలో బాధ అర్థమైంది మురళికి. ఇంకొన్ని రోజులు ఈ ఎడబాటు తప్పదురా మనకి అనుకొని వెళ్ళొస్తానని అందరికీ చెప్పి తనతో పాటు బయటికి వచ్చిన మధుకి రేపు కాలేజీ అయ్యాక కలుస్తాను అని చెప్పాడు చిన్నగా. సరే అన్నట్టు చిన్నగా తల ఊపింది. అన్నట్టుగానే మరుసటి రోజు కాలేజ్ బయటే నిలబడి ఉన్నాడు మురళి. అతన్ని చూసి ఆశ్చర్యపోయింది మధు. ఇక్కడికి వచ్చారేంటి అంది. ఎందుకు ప్రతిదానికి భయపడతావు? నేనేం పరాయివాడిని కాదు. కొద్ది రోజుల్లో మన ఇద్దరికీ పెళ్లి కాబోతుంది. నువ్వు అంత భయపడాల్సిన అవసరం లేదు. ముందు బైక్ ఎక్కు అన్నాడు. చుట్టూ బెదురు చూపులు చూస్తూ బైక్ ఎక్కింది.
రెస్టారెంట్కి తీసుకువెళ్ళి ప్రైవేట్ క్యాబిన్కి తీసుకువెళ్ళాడు. ఇక్కడికి తీసుకువచ్చారేంటి అంది చుట్టూ చూస్తూ. పది నిమిషాలైనా కూర్చొని మాట్లాడుకోవాలంటే స్పేస్ కావాలి కదా, రోడ్డు మీద నిలబడేం మాట్లాడతాం అన్నాడు మురళి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటూ. నువ్వు పోలీసోడికి పెళ్ళాం కాబోతున్నావు, మరీ ఇంత పిరికిగా ఉంటే ఎలా మధు అన్నాడు ఆమెను ఉడికిస్తూ. నేనేం పిరికిదాన్ని కాదు, ఎవరైనా చూస్తే చెలువలు పలవలు అల్లేస్తారు, ఇంట్లో తెలిస్తే ఏమనుకుంటారో, బాగుండదు కదా. నిజానికి ఇలాంటి పనులు చేయటం నాకు కూడా ఇష్టం ఉండదు, కానీ ఎందుకో మీ దగ్గరే నా మనసు నా మాట వినటం లేదు అంది. అంటే నాతో కలిసి ఉండాలని నీ మనసు అంతగా ఆరాటపడుతోంది, ఇష్టపడుతుంది అని అర్థం, అంతేనా అన్నాడు ఆమె అరచేతిలో ముద్దు పెట్టి. అలాగే ఆ చేతిని తన చెంప కానించుకొని కళ్ళు మూసుకున్నాడు. అతని స్పర్శకి మనసు తనువు పులకించిపోతుంటే అవును అంది సిగ్గుపడుతూ. ఒక్కరోజులో లవ్వేంటి అన్నావు, మరి దీన్నేమంటారు అన్నాడు ఆమె బుగ్గగిల్లుతూ. నీ మాయా అంటారు. నాకే తెలియకుండా నీ మాయలో పడిపోయాను. మీకు దూరంగా ఉండాలంటే చాలా బాధగా అనిపిస్తుంది, ఎప్పుడూ మీ పక్కనే ఉండాలనిపిస్తుంది అంది అతని భుజం మీద తల ఆనించి. ఆమె తల మీద చిన్నగా ముద్దు పెట్టి, సేమ్ ఫీలింగ్ నాది కూడా, కానీ కొన్ని రోజులు తప్పదురా. అమ్మమ్మ వాళ్ళకి ఫోన్ చేశాను, ఎల్లుండి మంచిదట, ఆ రోజు వస్తామన్నారు అన్నాడు ముందుకు పడిన ఆమె జడతో ఆడుతూ. మీరు కూడా వస్తారుగా అంది. నేను రాకుండా ఎలా, నేనే తీసుకువస్తాను. అవును, ఇంకా ఎన్ని రోజులున్నాయి నీ ఎగ్జామ్స్ అన్నాడు. అయిపోయాయి, రేపు మండే ఒక ఎగ్జామ్ ఉంది అంతే అంది. సరే, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ముహూర్తాలు పెట్టించమంటాను, నీకేమీ అభ్యంతరం లేదుగా అన్నాడు. లేదు, కానీ పెళ్లి పనులు కావాలి కదా, అంత త్వరగా అంటే అంది. మరీ ఎక్కువ రోజులు ఉంటే కష్టంరా, ఫిఫ్టీన్ డేస్ సరిపోతాయా అన్నాడు. సరిపోతాయిలే అంది. నాకైతే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవాలని ఉంది, కానీ నీకు నీ పేరెంట్స్కి కొన్ని కోరికలు ఉంటాయి కదా, పైగా మన మ్యారేజ్ మెమరబుల్గా లైఫ్ లాంగ్ గుర్తు చేసుకునేటట్లుగా ఉండాలని కూడా అనిపిస్తుంది అన్నాడు మురళి. మధు, తర్వాత నీ ప్లాన్స్ ఏంటి? ఇంకా చదువుకోవాలనుకుంటున్నావా? నాకైతే ప్రాబ్లం లేదు, నువ్వు చదువుకోవాలి అనుకుంటే చదువుకో, ఇంకా ఏదైనా చేస్తానన్నా నీ ఇష్టం అన్నాడు. మామూలుగా అయితే ఎంఏ లిటరేచర్ చేయాలనుకున్నాను, మరి ఇప్పుడు పెళ్ళైపోతుందిగా అంది. పెళ్ళికి చదువుకి లింకేంటి? నీకు కావాలనిపిస్తే చదువుకో, నేనే చదివిస్తాను, ఓకేనా అన్నాడు. సరే, తర్వాత ఆలోచిస్తానులే అంది. దానిలో అంత ఆలోచించాల్సిందేమీ లేదురా, ఎలాగో నాకు మొన్ననే ట్రాన్స్ఫర్ అయింది కనుక టూ ఇయర్స్ వరకు విజయవాడలోనే ఉండొచ్చు. అక్కడే కాలేజీలో చేరుస్తాను, ఏమంటావు? ఎంఏ తెలుగునా అన్నాడు. కాదు, ఇంగ్లీష్ అంది. గుడ్, నేను కనుక్కుంటాను ఏ కాలేజ్ బాగుంటుందో అని చెప్పాడు మురళి. ఆశ్చర్యంగా అబ్బురంగా అతని వైపు చూస్తూ ఉంది. ఏంటి అన్నట్టు కళ్ళెగరేశాడు. ఏమీ లేదు అన్నట్టు తల ఊపింది. తన ఫ్రెండ్స్కి కొంతమందికి డిగ్రీ మధ్యలో మ్యారేజ్ అయ్యింది. పాపం అక్కడితో చదువు ఆపేశారు. మా వారికి ఇష్టం లేదు పెళ్ళయ్యాక కూడా కాలేజీకి వెళ్ళటం అని చెప్పారు. కానీ మురళి గారు తనే స్వయంగా కాలేజీలో చేర్పిస్తాను అంటున్నారు. నిజంగా తను చాలా అదృష్టవంతురాలు. కోరకుండానే ఇంత మంచి భర్త కావాలని మరీ తనని పెళ్లి చేసుకుంటున్నాడు అనుకుంది. సరే వెళ్దాం పదా, చాలాసేపు అయింది వచ్చి. ఇంటి దగ్గర మీ పేరెంట్స్ ఎదురు చూస్తూ ఉంటారేమో, ఇంకా రాలేదని అన్నాడు. అవును, కానీ అప్పుడప్పుడు బస్సు లేట్ అయితే కొంచెం లేట్ అవుతుందిలే, అలాగే అనుకుంటారు అంది. మీకు రోజు ఇలా విజయవాడ గుంటూరు తిరగటానికి టైం అంతా వేస్ట్ అవుతుంది. పైగా వర్క్ అంతా వదిలేసుకుని రావటం కష్టం కదా, ఇక నుంచి రావద్దులేండి అంది. నిన్ను చూడటం కోసం, నీతో మాట్లాడటం కోసం ఎంతగా వెయిట్ చేస్తున్నానో నీకేం తెలుసు. ఇది టైం వేస్ట్ కాదు, నా లైఫ్లో వాల్యుబుల్ టైం ఇది. నీతో గడిపిన ఈ క్షణాలు లైఫ్లో ఎప్పటికీ స్వీట్ మెమరీస్గా ఉండిపోతాయి, స్వీట్ మెమరీస్గా ఉండిపోతాయి బంగారం. అయినా ఇంకా ఒక్క ఎగ్జామే ఉందంటున్నావుగా, అంటే ఇంకా ఒక్కరోజే అన్నమాట మనం ఇలా బయట కలుసుకునేది అన్నాడు దిగులుగా. ఆమె అరచేతిలో గట్టిగా ముద్దు పెట్టుకొని ఆ చేతిని అలాగే చెంపకానించుకొని కళ్ళు మూసుకున్నాడు. అవును అని తను కూడా దిగులుగా అంది. అతని ఊపిరి తన చేతికి వెచ్చగా తగులుతోంది. అతని చెంప కూడా వేడిగా ఉంది. మురళీగారు, మీకు ఫీవర్ వచ్చినట్లుంది, మీ ఒళ్ళు వేడిగా ఉంది అంది తన రెండో చేతిని మురళి నుదుటి మీద మెడ మీద పెట్టి చూస్తూ. అది ఆ ఫీవర్ కాదు, నీ ఫీవర్ అన్నాడు చిన్నగా కన్నుకొట్టి. తన చేతిని ఆమె ఓణిచాటుగా నడుము మీద వేసి చిన్నగా ఒత్తాడు. ఒక్క జర్కిచ్చి కరెంటు షాక్ కొట్టినట్టు బిగుసుకుపోయింది మధు. చిన్నగా నవ్వి ఆమె చెవిలో, ఇప్పుడు నీకు కూడా ఫీవర్ వస్తుంది అన్నాడు. అతని ఊపిరి మెడ మీద తగులుతుంటే ఒళ్ళంతా ఏదోలా అయిపోతుంది. కానీ ఈ ఫీవర్ టాబ్లెట్తో తగ్గదు అని గాలిలో ఓ కిసిచ్చి దీంతోనే తగ్గుతుంది అన్నాడు. కళ్ళు పెద్దవి చేసి అలాగే చూస్తూ ఉంది మధు. నిజంగానే జ్వరం వచ్చినట్లే ఉంది. ఒళ్ళంతా ఏదోలా అనిపించింది అతని స్పర్శకి. ఇంకా నేను నేను వెళ్తాను అంది. అంత భయపడకురా, నేనేం చేయను కానీ.
అది ఇలా పబ్లిక్లో. నేను ఓ రెస్పెక్టబుల్ పోలీస్ ఆఫీసర్ని, కాలేజ్ కుర్రాణ్ణి కాదు అని ఆమె చెవిలో, పెళ్ళికి ముందే నీ దగ్గర నుంచి కిస్ అయితే తీసుకుంటా, ఎందుకంటే పెళ్లి దాకా వెయిట్ చేయలేను, ప్లీజ్ అప్పుడు మాత్రం కాదనకు అన్నాడు. అవన్నీ పెళ్ళయ్యాకే, ఇప్పుడేం కుదరదు, ముందు మనం వెళ్దాం పదండి అంది సిగ్గుపడుతూ. గట్టిగా నవ్వుతూ, సరే పద, అంత భయం ఏంటే నీకు? నీ తోటి అమ్మాయిలు చాలా చాలా ముందుకు వెళ్ళిపోతున్నారు తెలుసా, నువ్వింకా అమ్మమ్మల కాలంలోనే ఉన్నావు, ఇది మాత్రం కొంచెం డిస్టర్బింగ్గా ఉంది నాకు అన్నాడు. ఉన్నా కూడా ఏం పర్లేదు, నేను ఇలానే ఉంటాను, ముందు మనం వెళ్దాం పదండి, మీరు ఇలాగే ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటే నాకు చచ్చే సిగ్గుగా ఉంది అంది సిగ్గుపడుతూ. ఉన్నా యూజే ముందులే, తాకితేనే ముడుచుకుపోతున్నావు పద అంటూ లేచి బయలుదేరారు. బాబోయ్, మురళీగారిలో ఇలాంటి యాంగిల్ కూడా ఉందా, ఏమో అనుకున్నాను, మామూలు చిలిపి కాదు అని మనసులోనే సిగ్గుపడింది. ఆమెను బస్సు ఎక్కించి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు మురళి. ఇంటికి వచ్చినా మురళి ఆలోచనలు వదల్లేదు. మురళీగారు అన్నట్లే నిజంగానే ఫీవర్ వచ్చినట్లుంది. అన్నం తినాలనిపించటం లేదు, నిద్ర పట్టడం లేదు, ఒళ్ళంతా ఏదోలా ఉంది. బాబోయ్, ఏదో చేశారు ఈయన నన్ను అనుకుంది. అనుకున్నట్లుగానే తర్వాత రోజు తన అమ్మమ్మని, తాతయ్యని, ఇంకా తన మేనమామ అతని భార్యని తీసుకుని వచ్చాడు మురళి. అది ముందే ఫోన్ చేసి చెప్పడంతో అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు ప్రకాశం, శారదా గారు. అందరూ కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు. మురళి మురళి అమ్మమ్మ, శారద ఒకరినొకరు చూసుకొని ఎక్కడో చూసినట్లుంది అనుకుంటున్నారు. లక్ష్మి మధును తీసుకువచ్చింది. మధు అందరికీ కాఫీ ఇచ్చి వాళ్ళ ముందు వేసిన చాప మీద కూర్చుంది. చిలకాకు పచ్చ పట్టులంగాకి గులాబీ రంగు ఓణి వేసుకొని పొడవాటి జడనిండా పువ్వులతో గులాబీ బాలలా ఉంది. మురళి ఎవరూ చూడకుండా పెదవులు కదిలి కదలకుండా గాల్లో ఓ కిస్సిచ్చాడు. మాధురి సిగ్గుపడుతూ తలదించుకొని కూర్చుంది. ఇంతకీ మీ దేవురు? ఆ విషయం చెప్పడం మర్చిపోయాడు మురళి అన్నాడు ప్రకాశం. మాది మంగళగిరి పక్కన పెదవడ్లపూడి అని చెప్పింది మురళి అమ్మమ్మ మాణిక్యమ్మ గారు. అవునా, అందుకే ఇందాకటి నుంచి నేను మిమ్మల్ని ఎక్కడో చూశాను అనుకుంటున్నాను. మాది మీ ఊరు పక్కనే నూతక్కి. మీరు మీరు రాధ అమ్మా నాన్నగారు కదా అంది శారద కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా. అవును, నువ్వు శారదవు కదూ, నాకు కూడా నిన్ను చూసినప్పటి నుంచి అలాగే అనిపిస్తుంది, ఎక్కడో చూశాను అని అంది మాణిక్యం గారు. రాధను గుర్తు చేసుకుని ఇద్దరూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారు. మురళీ తాత వెంకటరామయ్య గారు, నువ్వు శారదవా? అయితే ఆ రోజు మా రాధ నన్ను తీసుకుని నీ దగ్గరికి కదా వచ్చింది, ఈ పిల్లను చూడటానికే కదా అన్నాడు వెంకటరామయ్య గారు సంబరంగా. అవును మామయ్య గారు, దీన్ని చూడటానికే ఆ రోజు రాధ వచ్చింది. ఇది నా కోడలే అని ఆ రోజే దీని మెడలో గొలుసు కూడా వేసింది. మనందరం మర్చిపోయినా ఇలా అనుకోకుండా అది ఈరోజు నిజమైంది. ఇదంతా రాధే చేసింది అంది శారద కళ్ళు తుడుచుకుంటూ. ఆశ్చర్యంగా ఆనందంగా చూస్తున్నాడు మురళి. అవునా ఆంటీ, మా అమ్మ మీకు తెలుసా? మధుని చిన్నప్పుడే నా కోసం సెలెక్ట్ చేసిందా అన్నాడు ఆశ్చర్యం ఆనందం కలగలిసిన గొంతుతో. అవును నాన్న, ఆ రోజు నువ్వు కూడా మీ అమ్మతో పాటు వచ్చావు. నాకు పాప పుట్టింది అని తెలిసి మీ తాతయ్యని నిన్ను తీసుకుని చూడటానికి వచ్చింది. నువ్వు అక్కడున్నంతసేపు మధుని వదలకుండా దానితో ఆడుకున్నావు. ఈ బుజ్జిది నాకు బాగా నచ్చింది, మన ఇంటికి తీసుకువెళ్దాం అని గొడవ చేశావు. ఇప్పుడే కాదు నాన్న, పెద్దయ్యాక దీన్ని పెళ్లి చేసుకొని అప్పుడు మన ఇంటికి తీసుకువెళ్దాం. ఇంకెప్పటికీ మన ఇంట్లోనే మన దగ్గరే ఇంకెప్పటికీ మన ఇంట్లోనే మన దగ్గరే ఉంటుంది అంది రాధ. మా అమ్మ ఏదో చేదస్తంగా, మీరు గొప్పవాళ్ళు, మేము అంత కలిగిన వాళ్ళం కాదు, వట్టి మాటలే కానీ మీకు మాకు సంబంధాలు ఎలా కుదురుతాయి అంది. ఆ మాటకి మీ అమ్మ, అదేంటత్తా అలా అంటావు, బంగారు బొమ్మలా ఉంది మధు తల్లి, చిదిమి దీపం పెట్టుకోవచ్చు, ఇలాంటి కోడలు కావాలంటే మాత్రం దొరుకుతుందా? నా కొడుక్కి సమవుజ్జీగా ఉంది అందంలో, పైగా నా స్నేహితురాలి కూతురు, ఇంకేం కావాలి, ఎప్పటికైనా ఇదే నా కోడలు అని మీ అమ్మ నీ మెడలో ఉన్న చైన్ తీసి నీతోనే మధు మెడలో వేయించింది. మీ తాతయ్య గారు కూడా అక్కడే ఉన్నారు అప్పుడు. నాన్న మీరు కూడా గుర్తుపెట్టుకోండి, ఎప్పటికైనా ఇదే నా కోడలు అంది. అదిప్పుడు ఇలా నిజమైంది అని ఏడుస్తుంది శారద. నిజమా? అంటే అమ్మ మీ ఫ్రెండా? మీరిద్దరూ కలిసి చదువుకున్నారా? అమ్మ మీకు బాగా తెలుసా అన్నాడు ఎగ్జైట్ అవుతూ మురళి. అవును బాబు, మీ అమ్మ నేను చదువుకునే రోజుల్లో ఎంతో స్నేహంగా ఉండేవాళ్ళం. మీ ఇంటికి కూడా ఒకటి రెండు సార్లు వచ్చాను. మీ అమ్మ పెళ్ళికి వచ్చాను. నువ్వు పుట్టినప్పుడు కూడా వచ్చాను. ఆ తర్వాత ఇక రాలేదు. ఆ తర్వాత కొద్ది కాలానికి నాకు పెళ్ళయ్యింది. నేను ఇక్కడికి వచ్చేశాను. నా దగ్గరికి వచ్చిపోయాక కొద్ది రోజులకే మీ అమ్మ చనిపోయింది అని ఆలస్యంగా తెలిసింది. ఆ రోజు ఎంత ఏడ్చానో. తోబుట్టువులు ఎవరూ లేని నాకు అక్కలా ఉండేది. అన్నీ చెప్పుకునేదాన్ని దానితో. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి మా అమ్మ కూడా చనిపోయింది. నాకు తోబుట్టువులెవరూ లేరు. మా నాన్న కూడా వచ్చి ఇక్కడే ఉండేవాడు. ఇక ఆ ఊరికి రావటమే మర్చిపోయాను. ఏదో సందర్భాలప్పుడు పెళ్ళిళ్ళకి అలా వెళ్ళి ఇలా రావటం అంతే అంది. అయితే మధుని అమ్మే నా కోసం సెలెక్ట్ చేసిందా అన్నాడు ఆనందంగా మురళి.
అవునరా, మీ అమ్మే ఇది నా కోడలు అని ఆ రోజు నీ చేత్తోటే చైన్ వేయించింది. ఆ బంధం అలాగే నిలిచిపోయింది చూడు. ఈరోజు నిజమైంది. నా తల్లి అనుకుంటే ఏదైనా సరే జరగాల్సిందే. దాని మనసే కాదు, మాట కూడా బంగారం అన్నాడు వెంకటరామయ్య గారు. మురళి సంతోషానికి పట్టపగ్గాలు లేవు. ఎస్, తను అనుకున్నట్లు అమ్మే అమ్మే తనకి ఈ సంబంధం సెలెక్ట్ చేసింది. అందుకే వద్దు అనుకుని కూడా అనుకోకుండా తని పెళ్లికి వచ్చాడు. అమ్మే వెళ్ళమన్నట్టు అనిపించింది, అందుకే కాబోలు అని విపరీతంగా ఎగ్జైట్ అవుతున్నాడు మురళి. అమ్మమ్మ తాతయ్యకి కూడా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. తన ప్రాణ స్నేహితురాలు రాధ కొడుకే తన అల్లుడవుతున్నందుకు శారదకి కూడా పట్టరానంత సంతోషంగా ఉంది. రాధ గురించి కాసేపు మాట్లాడుకుంటూ కూర్చున్నారు. ఆ తర్వాత పంతులు గారిని పిలిచి మంచి ముహూర్తం చో మంచి ముహూర్తం నిర్ణయించి తాము తెచ్చిన చీర, పూలు, పళ్ళు, స్వీట్స్ మధు ఒడిలో పెట్టారు సామ్రాజ్యం గారు. తర్వాత వారం రోజులకి ఎంగేజ్మెంట్, ఆ తర్వాత పది రోజులకి పెళ్లి డేట్ కుదిరాయి. మధుకి మురళి వాళ్ళు ఇచ్చిన చీర కట్టి గాజులు వేసి పూలు పెట్టి తీసుకొని వచ్చింది లక్ష్మి. కుర్చీలో కూర్చోబెట్టింది. సామ్రాజ్యం గారు తాను తెచ్చిన పచ్చలహారం మధు మెడలో వేసింది. బొట్టు గంధం పెట్టి అక్షంతలు వేసి ఆశీస్సులు ఇచ్చారు పెద్దలందరూ. ఆ రోజు రాత్రికి అక్కడే భోజనాలు ఏర్పాటు చేసింది శారద. అందరూ భోజనాలు చేసి పెళ్ళి ఎలా చేయాలి ఏంటి అని మాట్లాడుకుంటూ కూర్చున్నారు. మధు ఏదో పని ఉండి పైకి వెళ్ళింది. మురళి కామ్గా ఆమెను అనుసరించాడు. మధు అటు తిరిగి ఏదో చేస్తోంది. మురళి వెనుకగా వెళ్ళి ఆమె నడుముని చుట్టేశాడు. ఉలిక్కిపడి గట్టిగా అరవబోయిన మధు నోటిని రాక్షసి నేనేనే అని తన చేత్తో మూసేశాడు. ఏంటి మురళిగారు ఇది, వదలండి, ఎవరైనా చూస్తే బాగోదు అంది అతని కౌగిల్లో ఒదిగిపోయి. నాకు చాలా బాగుంది అన్నాడు ఆమె మెడవంపులో ముద్దు పెట్టుకుంటూ. వెచ్చని అతని ఊపిరి మెడ మీద తగులుతుంటే ఒళ్ళంతా ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతోంది. ప్లీజ్ మురళిగారు వదలండి అంటూ మరింతగా అతన్ని హత్తుకుపోయింది. వదులా, అయితే గట్టిగా పట్టుకుంటాలే అని మరింత గట్టిగా కౌగిలించుకొని ఆమె భుజం మీద ముద్దు పెట్టి, నాకు చాలా హ్యాపీగా ఉంది బంగారం. చిన్నతనంలో అమ్మ సెలెక్ట్ చేసిన అమ్మాయినే నేను పెళ్లి చేసుకోబోతున్నాను. నేను ముందే చెప్పాను కదా అమ్మ నిన్ను నా కోసం సెలెక్ట్ చేసిందని. కరెక్ట్గా అలాగే జరిగింది. అమ్మ మనల్ని చూసి చాలా సంతోషపడుతుంది అంటుంటే అతని కళ్ళలో నీళ్లు తిరిగాయి.
మీకు మీ అమ్మగారంటే చాలా ఇష్టం కదా అంది. ఇష్టం కాదు, ప్రాణం. ఎప్పుడూ అమ్మ వెంటే తిరిగేవాడిని. అలాంటిది అమ్మ నన్ను నిర్దాక్షిణ్యంగా శాశ్వతంగా వదిలేసి వెళ్ళిపోయింది. మధు, అమ్మ తర్వాత అంతగా నేను ప్రేమించింది, ఇష్టపడింది నిన్నే. నువ్వు నన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టి వెళ్ళనని ప్రామిస్ చెయ్యి అన్నాడు. అతని వైపు తిరిగి, ఎప్పటికీ ఎలాంటి పరిస్థితుల్లోనూ నిన్ను వదిలిపెట్టి వెళ్ళను మురళీ గారు, ప్రామిస్ అంది అతని గుండెల మీద ముద్దు పెట్టి. Thank you బంగారం అని ఆమెను గట్టిగా హత్తుకొని ఆమె పెదవులు అందుకున్నాడు. అతని బాధకి ఆ ముద్దుతో ఉపశమనం కలుగుతుందేమో అని అతని చుట్టూ తన చేతులు పెనవేసింది. ఆమె పెదవులు వదిలి, సారీ అండ్ thank you బంగారం, పెళ్లికి ముందే ఇలాంటివి నీకు ఇష్టం లేకపోయినా నా కోసం అడ్జస్ట్ అయినందుకు అని ఆమె పెదవులపై చిరుముద్దిచ్చి, నా దృష్టిలో మన పెళ్ళైపోయింది, అందుకే అంత చొరవ తీసుకున్నాను, ఫీల్ అవ్వకు అన్నాడు. అవును, మీరింక వెళ్ళండి అంది నవ్వుతూ. ప్లీజ్ బంగారం, వన్ మోర్ కిస్, ఇదే లాస్ట్, మన పెళ్ళయ్యే వరకు అడగను, ప్లీజ్ అన్నాడు. మురళీ గారు అంది. ప్లీజ్ అని ఆమెను దగ్గరకు లాక్కొని ఆమె పెదవులు అందుకున్నాడు. ఎవరో వస్తున్న అలికిడి అవటంతో ఈ లోకంలోకి వచ్చి అతన్ని దూరంగా నెట్టింది. ఏమీ ఎరగనట్లు ఓకే మధు, వెళ్ళొస్తాం, బాయ్ అని చెప్తూ బయటికి వచ్చాడు. సుభద్ర వీళ్ళని పిలవటానికే పైకి వచ్చింది. బాయ్ సుభద్ర అని చెప్పి కిందికి వెళ్ళాడు. అతని వెనకే వచ్చారు సుభద్ర, మధు. అలా ఎంగేజ్మెంట్, పెళ్ళి కూడా చాలా హ్యాపీగా జరిగిపోయాయి. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? మీకు కనుక ఈ కథ నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన మాటే మంత్రం, మన స్మిత స్టోరీస్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. వారితో కూడా చదివించే ప్రయత్నం చేయండి ప్లీజ్. రేపు మాటే మంత్రంలో ప్రేమ ఎక్కడా నీ చిరునామా ఇద్దామనుకుంటున్నాను. చాలా రోజులు అవుతుంది కదా ఇచ్చి, ఒకదానిలో కంటే రాయలేకపోతున్నాను, అందుకే అది బాగా లేట్ అయిపోతుంది. ఇందులో కూడా చిన్న స్టోరీ అని మొదలు పెడితే ఇది పెద్దదైపోయింది. దానివల్ల ప్రేమ ఎక్కడా నీ చిరునామా ఆగిపోయింది. అందువల్ల రేపు అది ఇద్దామనుకుంటున్నాను. ఎల్లుండి మళ్ళీ ఈ స్టోరీలోకి వద్దాం. ఇది కూడా ఇంకా ఒకటి రెండు ఎపిసోడ్స్లో అయిపోవచ్చు, లేకపోతే ఇంకొంచెం పెద్దది కావచ్చు, చెప్పలేను. సరేనండి, ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.